హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే మార్నింగ్ వ్లాగ్ అనమాట. మనం ఇంట్లో ఎంత పని చేసినా సరే ఇంట్లో ఖాళీగా ఉంటావు, ఏం చేస్తావు? నీకు ఇంట్లోకి అన్నీ తెచ్చిపెడుతున్నా, ఇంకా నీకేం అవసరం? ఉప్పులు తొక్కులు పప్పులు కూరగాయలు ఇంకేం కావాలంటే అన్నీ తెస్తున్నా. ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, టైంకి వండి పెట్టి టైంకి తినిపించి పిల్లలకి మమ్మల్ని మంచిగా చూసుకుంటే చాలు, ఇంకా నీకేం కావాలి? మన ఇళ్ళల్లో డైలీ రొటీన్ మాటలండి ఇవి, అవునా కాదా? కామెంట్ చేయండి. ఇక ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ ఏందనేది ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు నేనైతే ఫైవ్ ఓ క్లాక్ లేచిన. ఫైవ్ ఓ క్లాక్ లేచినా కానీ లేవబుద్ధి కాలే. మంచం మనం లేస్తుంటే వద్దు వద్దు అని పిలుస్తున్నట్టే ఉంటుంది నాకైతే. ఐదు గంటలకు మేల్కైంది. నేను మంచం నుంచి లేచింది మాత్రం ఐదున్నరకి. లేవగానే నా ఫస్ట్ పని పొయ్యిని క్లీన్ చేసుకుంటా. ఆ తర్వాత బియ్యం కడిగి పెట్టేసిన. పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయాలంటే చేస్తా. ఈరోజు స్నాక్స్ వచ్చేసి శనగలు అనమాట. నైటే నానబెట్టిన, తొందరగా ఉడుకుతాయని చెప్పేసి శనగలు కుక్కర్లో పెట్టేసి వచ్చేసిన. ఒక స్టవ్ పైననే అన్నం అవుతుంది, పక్కకి శనగలు ఉడుకుతున్నాయి. ఇంకా అప్పటిలోపు మనం బయట పని ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి బయట వరండా అయితే ఊడ్చేసిన అనమాట. ఇంకా మా లియోవానికి ఈ మధ్య ఉబ్బరం ఎక్కువైతుంది ఇంట్లో అని చెప్పేసి బయట కట్టేస్తున్నాము. సో ఇలా బయట ఊడకడం అయితే అయిపోయింది. మెట్లు మాత్రం పిల్లలు పోయిన తర్వాత ఊకుతా అనమాట. ఎందుకంటే ఇంకా నాకు అప్పుడు టైం సరిపోదని చెప్పేసి పిల్లలు పోయిన తర్వాత మెట్లు అయితే ఊకేస్తా. ఈ మెట్లు నేను ఎప్పుడు ఊకనండి, పాపం మా ఇంట్లో రెంటుకున్న అమ్మాయే ఊకుతుంది, తూడుస్తుంది. ఇప్పుడు వాళ్ళ మామయ్యకి బాగాలేదని చెప్పేసి ఆంధ్రాకి వెళ్ళింది. సో ఇప్పుడు ఆ పని నాకు పడింది అనమాట.
లియో
చూడండి లియో గాడైతే కిందికి వెళ్ళిండు.
దా లేపో, అక్కలని లేపో, లక్కీని లేపో.
ఇంట్లో ఎవ్వరు లేచినా సరే లియో గాడైతే ఫస్ట్ లేస్తాడనమాట. ఇంకా వాడు లేచిండంటే మిగతా ఎవ్వరు పండుకోవద్దు, అందరిని పోయి లేపేసి వస్తాడు వాడే. ఈరోజు ఏమైందో లక్కీని లేపు అంటే అసలు లేపట్లేదు వాడు. ఈరోజు ఏంటో ఒక అన్నయ్య అందరికంటే ముందే లేచిండు. అన్నం అయితే రెడీ అయింది. పక్కన శనగలు అయితే పెట్టినా కదా, శనగలు అయితే ఉడికినాయి అనమాట. దానికి పోపు వేస్తున్నా. కనియానికి ఎందుకు గుర్తొచ్చిందో తెలియదు కానీ రోజు అంబలు కాయమని అడుగుతున్నాడు. ఎండాకాలం కాస్తారు కదా అమ్మ అని చెప్తున్నాడు. వాడికి అంబలని పేరు రావట్లేదు. సో నేనే అడిగిన అనమాట, అంబలా డాడీ అంటే అవును మమ్మీ అంటున్నాడు. సో ఇంకా నేనైతే అంబలు ప్యాకెట్లు మార్కెట్లో దొరుకుతున్నాయి కదా, అవైతే తెప్పించేసిన. అంబలి పిండి అయితే నైటే నానబెట్టి పెట్టిన అనమాట. నైటే నానబెట్టి పెట్టేసి ఇప్పుడైతే అంబలి కాస్తున్నాను అనమాట. అంబలిలో ఏంటంటే నేను ఇట్లా పెరుగు చల్ల చేసి దాంట్లో కలిపేస్తాను అనమాట. టేస్ట్ బాగుంటుంది. అలా తాగడం వల్ల చల్వ కూడా అనమాట. రోజు ఒక రోజు తప్పించి ఒక రోజు ఇట్లా తాగాలి, చాలా మంచిది ఎండాకాలము. మా ఊర్లో ఉన్నప్పుడు మా అత్త అయితే బాగా కాసేది. నా పెళ్ళి కాక ముందుకైతే నాకు ఇది తెలియదు, అమ్మ కాస్తుండే కానీ నేను అసలు అంత ఇంట్రెస్ట్గా తాగకపోతుండే. పెళ్ళైన తర్వాత నాకు నా పిల్లలకి మా అత్తమ్మ అలవాటు చేసింది. సో ఇంకేంటంటే వాళ్ళ స్కూల్ కోసం అని చెప్పేసి బాక్సులలో అయితే పోసి పెడుతున్నా ఇప్పుడే. మళ్ళీ మనం బాక్సులు పెట్టే వరకు చల్లారిపోతుంది, క్యాప్స్ పెట్టి పెట్టేయచ్చు అని చెప్పేసి పక్కకైతే పోసి పెట్టేసిన. అక్కడ మీకు ఒక ప్యాకెట్ కనిపిస్తుందా? అది మా అత్తమ్మ పంపించింది, కరిమాకు అనమాట. అది మా బాయికాడ నుంచి పంపించింది అనమాట. మస్తు టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా అన్నం అయితే రెడీ అయిపోయింది. టమాటా కర్రీ చేసిన అనమాట.
అన్నం టిఫిన్ పెట్టే ముందు నేను కొంచెం ముందే చల్లారబెడతాను అనమాట. లేదంటే అన్నంకి వాటర్ వచ్చి అన్నం నీళ్ళు నీళ్ళు అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు మధ్యాహ్నం తింటారు కదా, సో వాళ్ళకి కలుపుకోవడానికి టైం ఉండదు లంచ్ టైంలో, అందుకని చెప్పేసి కలిపి పెడతా. పప్పు చారు అట్లాంటివి చేసినప్పుడు బాక్స్లో సపరేట్గా పెడతా అనమాట. ఉట్టి రైస్ పెట్టాలంటే టమాటా రైస్ కానీ పుదీనా రైస్ కానీ లేదంటే ఏమైనా చట్నీలు అన్నా లేకపోతే పులిహోర అన్నా చేసి ఇట్లా కలిపి పెట్టేస్తాను అనమాట. ఎక్కువ కలిపి పెట్టడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే వాళ్ళకి కలుపుకోవడానికి టైం ఉండదు, అన్నం అంతా అట్లనే తెస్తారు మళ్ళీ. అందుకని చెప్పేసి ఇంకా కలిపి పెట్టి బాక్స్లో అయితే పెట్టేస్తాను అనమాట. కొంచెం ఇట్లా పెడితే ఏంటంటే స్పూన్తో తినేస్తారు తొందరగా టైం అయిపోగానే. మళ్ళీ ఏంటంటే వాళ్ళకి లంచ్ టైంనే కదా, మళ్ళీ తర్వాత వాష్రూమ్స్కి అట్లా పంపరంట, అందుకని చెప్పేసి లంచ్ టైం తొందరగా తినేసి వాష్రూమ్కి వెళ్ళడానికి టైం ఉంటుంది కదా, అందుకనే కలిపి పెడతా. సో బాక్సులు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా వాళ్ళకి స్నాక్స్కి అయితే శనగలు పెడుతున్నా అనమాట. సో శనగలు చేసిన అని చెప్పిన కదా, శనగలు అయితే పెట్టేసిన. ఇంకొకడు ఉన్నాడు మావోడు, మా చెల్లె కొడుకు అనమాట. సో అమ్మోళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్తాడు. సో వాడికి కూడా స్నాక్స్ అయితే శనగలు పెట్టేసిన. ఇంకా పిల్లలు వ్యాన్లో కలుసుకుంటారు అనమాట అందరూ, వ్యాన్లో ఇచ్చేస్తారు వాడికి. వాడు ఫోన్ చేసి మరీ అడుగుతాడు, ఏం పెట్టినావు పెద్ద మమ్మీ ఈరోజు, ఏం పెట్టినావు అని. సో అందుకనే ఏమైనా వెరైటీ చేసిన అంటే వాడికి ఒక బాక్స్ సపరేట్గా పెట్టిచ్చేస్తాను. పిల్లలు ఒక్కొక్కసారి అన్నీ సర్దేస్తారు అనమాట, వాటర్ బాటిల్స్ బాక్సులు అవన్నీ మంచిగా సర్దేస్తారు. ఒక్కొక్కసారి ఏమో అసలు సదరరు, ఇంకా అన్నీ నేనే సర్దేయాలి. సో ఇట్లా బాక్స్ మొత్తం చల్లారబెట్టిన అనమాట, ఎందుకంటే వేడిగా ఉంటే మూత ఇట్లా పైకి లేచి వస్తుంది, ఒలికిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇట్లా పెట్టేసిన. ఎండాకాలం ఇట్లా ఇవ్వడం వల్ల పిల్లలకి చాలా మంచిది, చలువ చేస్తుంది అనమాట. మా వాడికి ఎండాకాలం వచ్చిందంటే చాలు ముక్కులో నుంచి బ్లడ్ వస్తుంది, అందుకని చెప్పేసి ముందు ముందే ఇట్లా ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా లియోగాడు అయితే ఆడుకుంటాడు అనమాట కొద్దిసేపు, ఇంకా వాడికి ఆకలేసిందంటే అరుస్తూ ఉంటాడు. ఇంకా మార్నింగ్ టైంలో పెద్ద టాస్క్ ఏంటంటే మా చిన్న అమ్మాయికి జుట్లు వేయడము. అస్సలు కనిపించదు కానీ ఫుల్ అల్లరి చేస్తుంది, అన్ని కొంటె చాతలు, మాట్లాడితే నవ్విస్తూనే ఉంటుంది అనమాట. సో ఈమె జుట్లు వేయడమే పెద్ద టాస్క్. ఏంటంటే చెవుల కాంతునే అంటది ఒక్కొక్కసారి, ఎంటికలు బయటకు వెళ్ళినాయి అంటది, పదిసార్లు ఇప్పమంటది వేయమంటది, ఈ బాధ పెడుతుంది అనమాట ఈమె. ఈ బుద్ధి ఎక్కడి నుంచో రాలేదు, నా నుంచే వచ్చింది. నేను కూడా మా మమ్మీని అట్లనే సతాయిస్తుండే చిన్న ఉన్నప్పుడు, చెవుకాడు వచ్చిందని చెప్పి, ఎంటికలు బాగా రాలేదని చెప్పేసి, ఒకటి కిందికి మీదకి వచ్చిందని చెప్పేసి మా అమ్మని సతాయిస్తుండే. ఇంకేంటంటే మా అమ్మ మార్కెట్కి పొద్దున్నే వేసిపోతుండే, ఇంకా మా అమ్మ పోయినది అని చూసి మా అమ్మ వెళ్ళిపోయినాక నేను ఇంకొకటి ఇంకా వేసుకొని పోయేదాన్ని ఆ జుట్లు. ఇంకెక్కడ పోతాయి బుద్ధులు, అందుకే కొన్ని వచ్చినాయి అనమాట. మా చిన్న పాప మొత్తం వాళ్ళ డాడీ పోలిక, మొత్తం వాళ్ళ డాడీ చేష్టలే. ఏంటంటే పని చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది, అన్నీ బద్ధకం ఉండదు అనమాట. ఏదైనా చేయాలనుకుందంటే అప్పుడే చేస్తుంది. అందుకే ఆ పిల్ల అంటే వాళ్ళ డాడీకి చాలా ఇష్టం, ఆమెను చాలా పొగుడుతూ ఉంటాడు. ఇంకా మా చీ లక్కీకి కన్నయ్యకి అయితే కోపం వస్తుంటుంది అట్లా అంటుంటే. ఇంకా వీళ్ళు నా పార్టీ అనమాట. ఇళ్ళలో చిన్న చిన్న విషయాలు చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి కదా. నాకైతే మా పిల్లలతో చాలా హ్యాపీ అనమాట. వాళ్ళు మాట్లాడే మాటలు, నా పైన చూపించే ప్రేమ, నా పైన చూపించే కేరింగ్ నాకైతే చాలా హ్యాపీనెస్ని ఇస్తాయి అన్నమాట. మనకి ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని బాధలున్నా నా పిల్లల్ని చూసి నేను మర్చిపోతా. వాళ్ళు పొద్దున పోతారంటే సాయంత్రం వస్తారు కదా, వాళ్ళు ఉన్నప్పుడు ఒకటే తిడతా అనమాట, ఒకటే సతాయిస్తారు, అట్లా చేస్తారు ఇట్లా చేస్తారని. కానీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన నుంచి సాయంత్రం దాకా అసలు నాకు ఏం దొయ్యనే దొయ్యదు. ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేసుకుంటూ కూర్చుంటా అనమాట. నేను చెప్పినా కదా మా చిన్న పాపకే టాస్క్ అని, ఇప్పుడు రెండు సార్లు ఇప్పేసిన అనమాట. అది కట్ చేసిన, ఎంత వేసినా సరే మళ్ళీ ఇప్పిస్తుంది. మా పెద్ద పాపతో అంత కష్టం ఉండదు, మా పెద్ద పాప మంచిగా వేయించుకుంటుంది అనమాట. సో చిన్న పాపనే జర ఇబ్బంది పెడుతుంది, ఇంటికలు ఇళ్ళకి రాలేదు, ఆ ఇంటికలు అల్లకి రాలేదు అది ఇది అని చెప్పేసి. ఇంకా స్నానం చేసుకోలేదు, చెప్పినా వినట్లేదు అనమాట. స్కూల్ టైం అవుతుంది. ఇంకా మా పెద్ద పాప అయితే స్నానం చేసుకొని వచ్చేసింది. ఇంకా ఆమె కూడా జుట్లు వేసేసిన అనమాట. ఈమెతోనంత బాధ ఉండదు అసలు, టెన్షన్ పెట్టదు, ఏది పెట్టదు, ఏది చెప్పినా అది వింటది, నేను ఏమంటే అదే అంటది ఆమె కూడా. కాకపోతే ఏంటంటే నైట్ టైంలో నా దగ్గర పండుకో అమ్మ, నువ్వు వాళ్ళనే చూస్తావు నన్ను చూడవు అంటది. వాళ్ళిద్దరూ రాక్షసులు అనమాట, అంత ఫైటింగ్ చేస్తారు. ఇంకేం లేకపోతే ఏడుస్తారు, ఇంకా ఇంకేం చేయలేను నేను వాళ్ళని. అందుకనే మా పెద్ద పాపనే బతిమలాడుకుంటా, అమ్మ వాళ్ళు పడుకున్నాక వస్తా అని చెప్పేసి. జోక్గా ఉన్నంతసేపు నాతో జోక్గా ఉంటారు, ఒక్కొక్కసారి సీరియస్ అవుతా కదా అసలు సైలెంట్గా వర్క్ చేసుకుంటారు. నాకే ఫుల్ నవ్వొస్తుంటుంది నాకు నేనే. ఇంకా అంతా రెడీ అయిపోయారు, అంబలు అయితే తాగుతున్నారు, శనగలు తిన్నారు అనమాట కొన్ని. ఇంకా టైం ఉంది ఒక ట్వంటీ మినిట్స్ అని చెప్పేసి టీవీ అయితే పెట్టుకున్నారు. వార్తలు పెట్టరా చూద్దాము అంటే వాడు వార్తలు ఎందుకు పెట్టుకుంటాడు, ఎప్పుడు ఈ తోలుబొమ్మలు పెట్టుకుంటాడు. ఈ తోలుబొమ్మలు చూసి వాడు చూసి చూసి మాకు కూడా ఆ తోలుబొమ్మలే అలవాటు అయిపోయినాయి. వాళ్ళ అక్కలు అయితే ఊక అడుగుతారు, అరే నాకు కూడా కొంచెం ఇష్టమైన పెట్టుకుంటాం రా ఇవ్వండి అని. వాళ్ళేమో ఎక్కువ వరంగల్ వందన, నేహ సిస్టర్ వాళ్ళ వీడియోస్ చూస్తారు. ఇంకా ఇది అనమాట నా డైలీ వ్లాగ్. వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయేదాకా అసలు ఎక్కడి నుంచి వస్తుందో ఎనర్జీ నాకైతే తెలియదు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారంటే చాలు, అసలు ఏం పని చేత కాదు. ఒక ఇరవై నిమిషాలు పది నిమిషాలు కూర్చొని ఇంకా తర్వాత చాయ్ పెట్టుకొని మెల్లగా చాయ్ తాగుతా అనమాట. సో చూడండి ఎంత ఇక స్కూల్కి వెళ్ళాలంటే అసలు ఇంకెళ్ళబుద్దే కాదు. ఆ వ్యాన్ ఏమో వచ్చి మొత్తుకుంటుందేమో అని నా భయం. వ్యాన్ రాకముందుకు ఒక ఐదు నిమిషాలు అక్కడ ముందే ఉంటే నిమ్మడం కదా అని చెప్పేసి ఇంకా ముందే పంపిస్తాను అనమాట. ఒక పది నిమిషాలు ముందు పంపిస్తా వ్యాన్ దగ్గరికి, అలారం పెడతా. ఆ అలారం వచ్చిందంటే ఇంక అలారం వచ్చేదాకా వెయిట్ చేస్తారు. ఆ అలారం వచ్చిన తర్వాత ఇంక వెళ్ళిపోతారు అనమాట. సో కిందికి పోయి మళ్ళీ పైకి వస్తుంది, ఏందో మర్చిపోయిందంట. ఇంకా రోజు ఇట్లనే ఉంటుంది సందడి సందడి వాళ్ళు పోయిన దాకా. ఇంకా వాళ్ళు పోయినాక ఒక పది నిమిషాలు అయితే నేను మంచిగా కూర్చుంటా, ఏం పని చెయ్య. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే ఇంకేం పని అయినా చేస్తాను. వాళ్ళు వెళ్ళిపోగానే నేను ఫస్ట్ చేసే పని ఏంటంటే బెడ్షీట్లు చదురుకోవడము. ఈ బెడ్ చిందరబందరు ఉందంటే చాలు నాకైతే చిరాకు వస్తుంది. పిల్లలు ముగ్గురు ఇంటి దగ్గర ఉన్నారనుకో ఎన్నిసార్లు చదిరినా అంతే ఉంటుంది. ఇంకా నేను వాళ్ళనే బతిలాడతా, ప్లీజ్ సదరండి రా సదరండి రా అని.
ఇప్పుడు ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఎట్లా సదిరింది వాళ్ళు వచ్చిన దాకా అట్లనే ఉంటుంది అనమాట. సో ఆడ బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయి, అవన్నీ మడతేయాలన్నమాట. నాకు ఇంట్లో మొత్తం పని చేసినా ఏమనిపించదు కానీ బట్టలు మడత పెట్టాలంటే దుఃఖం వస్తుంది ఫ్రెండ్స్. ఏందో ఏమో, ఇప్పుడు తీస్తే మళ్ళీ ఇప్పుడు పడుతూనే ఉంటాయి ఆ ట్రబులా. ఎన్నిసార్లు మడత పెట్టినా ఆ కుప్ప అట్లనే కనిపిస్తుంది. అందుకే నాకు ఆ బట్టలు మడత పెట్టాలంటేనే కోపం వస్తుంది. అయినా ఇంకా అట్లా ఏం ఉంచను, ఇంకా తొందర తొందరగా నిల్చొని మడత పెడతాను. నిల్చొని మడత పెడితే నాకు తొందరగా మడత పెట్టినట్టు అనిపిస్తుంది. మడత పెట్టేసినాక ఎవరి బట్టలు వాళ్ళ బ్యాగ్లలో పెట్టేసాను అనమాట. మీషో నుంచి బ్యాగ్స్ తీసుకున్నా. ఇప్పుడు ఎవరి బట్టలు వాళ్ళకి పెడితే వచ్చినాక నన్ను సతాయ్యారు అనమాట. ఎవరి బ్యాగ్లలోకించి వాళ్ళు తీసేసుకుంటారు. బెడ్లు మొత్తం దులిపిన తర్వాత ఇల్లు ఊడ్చేసి తూడ్చేస్తా. తూడ్చిన తర్వాత ఇక ఖాళీ అనమాట. సో ప్రశాంతంగా కూర్చొని ఛాయ్ అయితే తాగుతా అనమాట. ఈ మధ్య ఛాయ్ బంద్ చేసిన, ఎప్పుడో ఒకసారి హెడేక్ అనిపిస్తేనే ఛాయ్ పెట్టుకుంటా. ఏందో అబ్బా ఛాయ్ తాగకపోతే ఏదో మర్చిపోయినట్టు మర్చిపోయినట్టు ఉంటుంది, కానీ ఛాయ్ బంద్ చేయాలని అనుకుంటున్నా. సో చాలా వరకు అయితే తక్కువ చేసిన. ముందైతే మళ్ళీ అని కూడా అంబలు పోసిన అనమాట. వాడు పిల్లలు తాగుతుంటే ఊక మురుగుతున్నాడు అని వాడు పోసిన, వాడు కూడా తాగేసిండు. సో పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఛాయ్ తాగినా. ఇప్పుడైతే కిచెన్ క్లీన్ చేసుకోవాలి. ఇది నా కిచెన్ పరిస్థితి పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత. సో ఇదైతే అంబలి అనమాట, చెప్పిన కదా అంబలి కాసిన అని. సో అదైతే చల్లారబెట్టిన పిల్లల కోసం అని, ఇంకా అదే మిగిలింది, అది కూడా నేను తాగేస్తాను అనమాట. సో ఇది శనగలు. నెక్స్ట్ వచ్చేసి టమాటా కర్రీ చేసిన అండ్ అన్నం అనమాట. ఇంకా చింకు నిండా బాసన్లు ఉన్నాయి, ఇవన్నీ తోమేసిన. చింకులో ఒకటి రెండు బాసన్లు ఉన్నా సరే బాసన్లు ఉన్నాయి బాసన్లు ఉన్నాయి అని చెప్తుంది నా మనసు అయితే. ఇంక ఇంతకుముందు పాలమిగడ తీసిన అని చెప్పిన కదా, దాన్ని అయితే నెయ్యి కాసిన అనమాట. మా పిల్లలకి నెయ్యి అంటే చాలా ఇష్టము. అంటే పిల్లలే చెప్పిన అనమాట, మీగడ తీసి నెయ్యి చేయొచ్చు కదమ్మా నెయ్యి చేయొచ్చు కదా అని, వాళ్ళ కోసం అని కొంచెం తీసి కొంచెం అయితే చేసిన. ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయినా అనమాట. తర్వాత అంబలు అయితే ఉంది కదా చల్లారబెట్టింది, ఆ అంబలు అయితే తాగేసిన. చాలా రోజులు అవుతుంది అనమాట అంబలు తాగక, చాలా బాగుంటుంది. ఎండాకాలం చాలా చలవ చేస్తుంది కూడా. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ కూడా కాస్తుండే అనమాట. ఇది తాగమంటే నేను అస్సలు తాగకపోతుండే, అదేందో అన్నట్టు చూస్తుండే. ఇప్పుడైతే అది టేస్ట్ నచ్చిన తర్వాత చాలా బాగుంది. ఇంకా నెయ్యి చేసిన కదా, నెయ్యి అయితే చల్లారిపోయింది, ఎంత కాలేదు కొంచెమే అయింది, కానీ స్మెల్ అయితే సూపర్ వస్తుంది అనమాట. నెయ్యి కాచేటప్పుడు కల్మాకేసిన, అది స్మెల్ అయితే సూపర్ ఉంది. నెయ్యి స్మెల్ చాలా బాగా వస్తుంది అనమాట. బయట తీసుకునే నెయ్యి కంటే మనం ఇంట్లో చేసుకునే నెయ్యి చాలా మంచిది. కానీ మనకి పాలు ఉండాలి కదా, మీగడ కూడా ఎక్కువ వస్తే చేసుకోవచ్చు. మా సార్ అయితే హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ కొనుక్కొస్తాడు అనమాట, బర్రె పాలు. అంటే పాలు ఇప్పుడు ఎక్కువ కాయట్లేదు అనమాట. కాగబెట్టినప్పుడు కొంచెం కొంచెం తీసి పక్కకు పెడతా, ఆ పక్కకు పెట్టిందే ఈ నెయ్యి అయింది. ఈ మధ్య పిల్లలు పాలు తాగట్లేదు, ఇంకా నేనే అప్పుడప్పుడు కొంచెం చాయ్ పెట్టుకోను లేకపోతే పాలు తాగడమో చేస్తున్నా. నేను పాలు అయితే అసలు తాగకపోతుండే, నాకు అసలు పాలంటేనే వాంతికి వస్తుండే. కానీ ఈ మధ్య తాగడం అయితే అలవాటు చేసుకున్నా. ఎందుకంటే మధ్యలో అస్సలు హెల్త్ బాగాలేదనమాట, బ్లడ్ చాలా తగ్గిపోయినుండే. ఇంకా డాక్టర్స్ ఏమన్నారంటే బ్లడ్ టెస్ట్ చేయిస్తే షుగర్ కూడా వస్తుందమ్మా, అని చెప్పిర్రు అనమాట. డాక్టర్ షుగర్ అని చెప్పగానే నాకైతే చాలా భయం వేసింది. అందుకే చాయ్ని అయితే చాలా వరకు బంద్ చేసిన. నైట్ కూడా అన్నం చాలా తక్కువ తింటున్నా, రైస్ వల్లనే ఎక్కువ షుగర్ వస్తుందంట, అందుకనే రైస్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నా. అప్పుడప్పుడు జొన్న రొట్టె కూడా తింటున్నా అనమాట. సో నెయ్యి అయితే ఇలా వచ్చింది, స్మెల్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇంట్లో చేసుకున్న నెయ్యి చాలా బాగుంటుంది కదా. ఇంకా మీకు ఒక టిప్ చెప్పనా, మనకి ఇంట్లో చేసిన నెయ్యి ఉంటుంది కదా, నెయ్యి ఏదైనా సరే మనం నైట్ పడుకునేటప్పుడు ఇట్లా లిప్స్కి అప్లై చేసుకుంటే లిప్స్ అయితే పింక్ కలర్లో వస్తాయి. ఇంకా ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇలా మీషోకి రివ్యూ చేస్తాను అనమాట. నాకు అవసరం ఉన్నవి ఉంచుకుంటా, నాకు అవసరం లేనివి రిటర్న్ పెట్టేస్తా. ఏంటంటే ఇలా ఖాళీ టైంని యూజ్ చేసుకొని మనం మనీ అయితే ఎర్న్ చేసుకోవచ్చు విజిలింగ్ ద్వారా. ఇది ఈరోజు వ్లాగ్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. అయ్యయ్యో అస్సలు విషయమే మర్చిపోయినా, ఎండ్ వరకు చూసిన వాళ్ళకి ఇది తెలుస్తుంది. మన ఛానల్లో టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్ దగ్గరలో ఉంది కాబట్టి మన ఛానల్లో గివ్ అవే పెడదాం అనుకుంటున్నా. సో గివ్ అవే మిస్ అవ్వకండి. ఇంకా ఎండాకాలం సరిగ్గా రానలేదు, కానీ ఎండలు మాత్రం మస్తు దంచుతున్నాయి. అందుకోసం అని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టడానికి వాటర్ బాటిల్ తీసుకున్నా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దే. Bye friends.